సమయంలో తదుపరి జత వారు అక్కడికి వచ్చి బయట కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. అందరూ కూడా సహకరించాలి.
10:30కు పిలుస్తాం, 11ంటికల్లా వచ్చేసేయాలి.
మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు 10 గంటల 30 నిమిషాలు పిలుస్తామండి. ఒక 10 నిమిషాల్లో వచ్చేసేయాలి, లేట్ చేయొద్దండి. ఓకే కదా? టైం 20 నిమిషాలు. 4 శరణాకోలను ఉపయోగించుకోవాలి.
లేదు ఇక రూల్స్ అన్ని.
ఎంత
బండ ఏమాత్రం బయటికి వెళ్ళినా, దగ్గర వెళ్ళినా, జాయింట్ వెళ్ళినా
ఈత దాటి ఎంత వెళ్ళినా కానీ కొలతను తీసే తగ్గించడం జరుగుతుంది. మొత్తం వెళ్ళాలి, సగం వెళ్ళింది అదన్నీ ఉండదండి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. బలరాం భీష్మ భోజన టోకెన్స్ కూడా అందజేస్తారండి. భోజనం కూడా ఇక్కడికే వస్తుంది.
12వ జతగా
12వ జతగా పోటీకి రావాలి. టోకెన్స్ తీసుకోండి. శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు.
మూడో జతగా
మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఈర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా.
14వ
14వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎండూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. 16వ జతగా పోటీకి రావాలి. శ్రీ కొండపాతూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లమోతు వీరశంకర్రావు గారు, గౌరవ పిఎసిఎస్ అధ్యక్షులు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
అది వీడియోకి వస్తాం.
రెండో జతగా పోటీకి రావాలి.
రెడీగా ఉండండి. టికెట్లు తీసుకెళ్ళు, భోజన టోకెన్స్ తీసుకెళ్ళు.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, అరుణాచలం, సింహాచలం. ఏడవ జతగా పోటీకి రావాలి.
టోకెన్స్ తీసుకెళ్ళు.
PVSR bulls రాలేదండి.
Shri Shri గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. 11వ జతగా పోటీకి రావాలి. శ్రీ రావులమ్మ తల్లి, శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో రామినే రత్తయ్య సోదరు గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా కంబైండ్.
10వ జతగా పోటీకి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు కంబైన్, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా.
ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
13.
13వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో పులి వెంకటరెడ్డి గారు మన్నాది, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా. 15వ జతగా పోటీకి రావాలి. శ్రీ అమ్మవారి ఆశీస్సులతో మేరుగు సుందర్రెడ్డి గారు, కాలా శ్రీనివాసరావు గారు ఆత్మకూరు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా.
ముందరకు రా, ముందరకు.
రండి, ముందుకు రండి. మేరుగు సుందర్రెడ్డి గారు, కాలా శ్రీనివాసరావు గారు ఆత్మకూరు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా.
5.
5వ జతగా పోటీకి రావాలి. శ్రీ అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా.
రండి ఎవరైనా పర్లా వచ్చాడని ఆయన సంధి.
ఇవ్వాలి.
ఓకే.
8వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిఎస్ఆర్ బోస్ పిన్నెపైన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ గారు
గురుగారు ఇటు రండి. 800.
ఆటోలు ఉంటాయి పులిపాడు పోయే రోడ్డు.
రెంటాల. తీమన్నారా?
ఎవరు
సిరి
రెంటాల.
ఎవరిని తీయమన్నాడు?
పిన్నెపైన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు రెంటాల.
సిరి ప్లాట్లు ఎద్దుల పందాలు,
వాళ్ళ తరఫున
ఉన్నావుగా, ఏమైంది రాయా?
ఇక్కడే రోజు గెట్టు దగ్గర
ఎద్దుల పందాల కాడికి పులిపాడు పోయి ఆటో ఎక్కి,
ఉన్నావుగా నువ్వు. మామ బాబాయా?
పులిపాడు పోయి ఆటో ఎక్కి ఎద్దుల పందాల కాడ.
మరి మీ మామయ్యగా.
ఇక్కడే రోజు ఇక్కడే తీస్తాం.
9 9వ జతగా పోటీకి రావాలి.
హలో, ఇదే పులిపాడు పోయే రోడ్లో సిరి సంత
రాలేదు. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళీ గారు, పిన్నెల్లి మాసూరు మండలం, పల్నాడు జిల్లా, కోనల వెంకట నరసింహ మెమోరియల్ కోనల రామకోటయ్య గారు అండ్ సన్స్ పిడుగురాళ్ల కంబైన్.
సంత వెనకలే. దాని వెనక ప్లాట్ ఆ ప్లాట్ సంతలో రోడ్డు మీద
మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి.
సంత వెనకలే వెనకే బజార్ సంతలో అయితే రావచ్చు కావాలంటే.
10:30 ఇచ్చారు. శ్రీ జగన్నాథ స్వామి ఆశీస్సులతో తొలిసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటి వారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా.
అవును, 14 14వ సార్.
6.
6వ జతగా పోటీకి రావాలి. శ్రీ బండ్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేవీ నాయుడు అండ్ బ్రదర్స్ కటక మౌనికా నాయుడు గారు దుర్గి, శ్రీ
నువ్వు
అదేగా ఇక
అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా కంబైన్.
పదార్థ ఫస్ట్ తెచ్చారు.
నాలుగో జతగా పోటీకి రావాలి. డ్రా తీయడం జరిగిందండి. మొట్టమొదటి జతగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపేశ్వరస్వామి వారి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. మేరీమాత ఆశీస్సులతో కోనల రామకోటయ్య గారు అండ్ సన్స్, పిడుగురాళ్ల కంబైండ్ వారు 10:30 కోర్టులో ప్రవేశపెట్టాలి.
అది మీరు ఎంతమంది?
లైన్ పెట్టుకో బండి మీద.
వర్ష ఒంగోలు బుల్స్ అండి.
వర్షం వర్షం అనకూడదు, వర్షం.
మీ మేల్చరు గిత్తలు. దుర్గి సీనన్న యాంకర్, చెప్పు అన్న గురించి కొద్దిగా.
ఈరోజు లైవ్ కార్యక్రమాన్ని ఇస్తున్నారు బాజిరెడ్డి రైతు ఛానల్. బాజిరెడ్డి గారు మన ముందే ఉన్నారండి.
నేను ఒక్కడేనండి.
మేళ్ళ చెరువు గిత్తలు ప్రవీణ్ గారండి. ఇక్కడ లైవ్ యూట్యూబ్ ఛానల్ లైవ్ ఇస్తున్నారు. ఇంకా మిగతా చరణ్ ఒంగోలు బుల్స్ అండి. చరణ్ గారు లైవ్ ఈ టైంకి వచ్చారు.
వర్షన్న, సీనన్న, అన్న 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 చూపి.
వర్ష
బుచ్చిబాబు గారు
బుచ్చిబాబు గారు ఇక్కడ అన్ని ఏర్పాట్లు అన్ని చూసింది. బుచ్చిబాబు గారు ఉన్నారండి మన దగ్గరండి.
చాలా ఓపికతో,
చాలా ఓపికతో సహనంతో, అందులో యూట్యూబర్స్ని తట్టుకోవాలంటే మామూలు విషయం కాదండి.
ఎన్నో కాడే బాబాయ్?
చాలా ఓపికతో కోర్టు ప్రాంగణంలో
నాదే.
దుర్గి సీనన్న,
వర్షా బుల్స్ సీన్ గారండి.
సీనన్న, సీను.
యాంకర్ శ్రీనివాసరావు గారండి.
కావద్దా ఏంది ఎద్దులు రెడీ కావద్దా? 10:30కి.
యాంకర్ శ్రీనివాసరావు గారండి.
నువ్వేంది నన్ను చూస్తావు? ఏడు దాకా?